హాయ్ అండి, థర్టీ ఫైవ్ సైజ్ అండి, థర్టీ ఫైవ్ చెస్ట్ ఉందన్నమాట. Thirty five size, middle chest వచ్చేసి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు చూడండి, అన్నీ మనం న్యూ మెథడ్ కటింగ్లో అందరికీ షోల్డర్ అయితే హాఫ్ షోల్డర్ పెట్టుకుంటాం. వీళ్ళకి హాఫ్ షోల్డర్ వచ్చేసి ఏడండి, అంటే ఫుల్ షోల్డర్ పద్నాలుగు, పావు ఎక్కువ ఉందన్నమాట. ఒక పావు కోసం నేను ఒక్క గీత పెడతా, ఓకేనా. ఏడు మీద ఒక్క గీత, ఒక లైన్ పక్కన ఒక్క లైన్, చిన్న లైన్ ఉంటుంది పావుకి సెవెన్కి మధ్యలో, ఆ ఒక్క లైన్ పెట్టుకోండి, ఏడు మీద ఒక గీత, ఓకేనా. ఆ తర్వాత మీరు చెస్ట్ రౌండ్ ఎంత వస్తుందో చూస్తున్నా అనమాట. ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి ముప్పై ఐదున్నర అయితే నాలుగు భాగాలు చేసి నా వచ్చిన నాలుగో భాగాన్ని ఇక్కడ పెట్టేసుకోండి. మీ చెస్ట్ రౌండ్ ఎంత ఉందో దాన్ని నాలుగు భాగాలు చేసి పెట్టుకోండి. పేపర్ సెట్టింగ్ కోసం హాఫ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, ఓకేనా. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ కోసం ఫస్ట్ ఒక గీత కొట్టుకోండి, తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందో లేదో తప్పకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ సారీ అండి, ఆర్మ్ హోల్ రౌండ్ని సెంటర్కి చేసుకొని ఒక పావించు లోపలికి వచ్చి మీరు ఇలా షేప్ చేసుకోండి. ఆ తర్వాత వస్తుందా లేదా ఒకసారి చూసుకోండి. వీళ్ళ ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఎయిటీను, అంటే హాఫ్ ఎంత నైన్, నైన్ రావాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా నైన్ వచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను చెస్ట్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. చెస్ట్ ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నరని నాలుగు భాగాలు చేసి ఎంత వస్తే అంత పెట్టండి. ఇంకొక హాఫ్ ఇంచ్ పేపర్ సెట్టింగ్లో తగ్గిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట, ఓకేనా. ఇక్కడ అది మళ్ళీ చూపించిన మీకు. అయితే ఇది చూడండి, వీళ్ళ మిడిల్ చెస్ట్ ఎంత ఉందో అంత పెట్టుకోండి. ఆ తర్వాత మీరు లెంత్ ఒకవేళ తేడా వస్తుంది ఈ కటింగ్లో అనుకుంటే సైజ్ బ్లౌజ్తో పెట్టుకోండి. సైజ్ బ్లౌజ్తో పెట్టుకుంటే కూడా మీకు బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టుకొని ఖర్చు ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకోండి. అప్పుడు మీకు ఏం పొడవులో ఏ తేడా రాదనమాట, ఓకేనా. మనం పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం, అది గుర్తుపెట్టుకోండి. మిడిల్ చెస్ట్ ఎందుకు చూసుకుంటాం అంటే డాట్ కోసం చూసుకుంటాం అనమాట. ఆ డాట్ అంతకన్నా ఎక్కువకి పైకి వెళ్ళకూడదు. ఇంకోటి సెట్టింగ్ చేసేటప్పుడు కావాలి. ఇక్కడ నడుము వచ్చేసి ముప్పై రెండు ఉందండి. ముప్పై రెండు నాలుగు భాగాలు చేసినప్పుడు మీకు ఎయిట్ వస్తుంది. అయితే మనకి ఈ కటింగ్లో డాట్ అనేది అదే క్రియేట్ అవుతుంది. అంటే ఎంత అవుతుంది, ముప్పావు మాత్రమే క్రియేట్ అవుతుంది. మనకు కావాల్సింది డాట్ ఎంత, వన్ ఇంచ్. అందుకని పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా నడుము దగ్గర. ఇక్కడ మళ్ళీ ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటున్నా. చూడండి, నైన్ వచ్చింది కరెక్ట్గా. వాళ్ళ ఆర్మ్ హోల్ రౌండ్ ఎయిటీన్ ఉందన్నమాట, సగము. ఇప్పుడు ఇక్కడికి ఇంచి ఇక్కడికి టూ ఇంచెస్ని మనం మైనస్ చేద్దాం, ఓకేనా. సేమ్ మీకు ఎప్పుడు చూపించే కటింగే, కాకపోతే కొంచెం చిన్న చేంజ్ ఉంది, మీకు చూస్తే అర్థమైద్ది. ఎందుకంటే ఇంతకుముందు చేసిన పేపర్ సెట్టింగ్లో కాస్త లూజ్ ఫిట్టింగ్ వచ్చిందండి. ఇప్పుడు చూడండి, ఇలా ఒక లైన్ కొట్టుకోండి. మనము డాట్ కోసం గీసు పెట్టుకున్న డాటు ఈ మూల ఇక్కడ టూ ఇంచెస్ కోసం పెట్టుకున్న డాటు మొత్తం కలవాలన్నమాట. ఓకేనా? నాకు ఇదైతే చాలా ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కూడా ముప్పావు ఇంచేమో మనకి డాటు క్రియేట్ అవుతుంది. పావు ఇంచు కావాలి కాబట్టి ఎగస్ట్రా తీసుకున్నాం. ఖర్చులకి ఖర్చులకి ఎగస్ట్రా తీసుకుంటాం, ఒకటిన్నర కానీ రెండు కానీ. అది మనకి ఇందులోకి ఏం సంబంధం లేదండి, మనం మెయిన్ కొలతలే చూసుకోవాలి. ఖర్చు మన ఇష్టం ఎంత అయింది తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ షోల్డర్ పైన కూడా హాఫ్ ఇంచ్ తర్వాత ఎగస్ట్రా తీసుకుంటా, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు ఆ మైనస్ హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తా. ఇప్పుడు చూడండి, ఇట్లా ఇట్లా కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మనం ఇందాక చూసుకున్నది ఇక్కడ ఇట్లా కట్ చేసేయాలి. కట్ చేయొద్దు, సారీ, ఇలా సెట్టింగ్ చేసుకోవాలి. మీరు గమ్ పెట్టి అంటించుకోండి, లేకుంటే ఒక పిన్ను కొట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి కటింగ్ చేసేసుకోండి. అంటే నేను ఎగస్ట్రా కొంచెం ఉక్సులు పట్టి లూవులు పట్టి కోసం తీసుకున్నా కదా, దాన్ని కటింగ్ చేసేసిన. ఒకవేళ మీరు ఉక్సులు పట్టి లూవులు పట్టి బ్యాక్ పార్ట్లో ఉంటే అది ఉంచేసుకోండి. ఇప్పుడు మనకి ఐదు వస్తుంది, ఐదు మీద ఒక గీత వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వీళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంత. ఒకవేళ మీకు ఎవరైనా సైజ్ బ్లౌజ్ ఇస్తే సైజ్ బ్లౌజ్తో కూడా ఇలా చేసుకోవచ్చు. ఓకేనా? మన ఇష్టం వచ్చినంత రెడీ షోల్డర్ పెట్టకుండా వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్ కొంచెం పెంచమన్నారు, వాళ్ళది చాలా డీప్ నెక్ ఉంది, దానికోసం ఒక రెండు వేళ్ళంతా నేను ఎగస్ట్రా ఎక్కువ పెట్టుకున్నా, అంటే నెక్ తగ్గించిన, డీపుని తగ్గించిన. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలాగే ఉంచేసుకుందాం. ఏది నెక్ నెక్ ఇట్లనే ఉంచుకుంటే మనం నెక్కుని ఇప్పుడే కటింగ్ చేసుకోకుండా ఉంచుకుంటే మనం దీన్ని వేసి మళ్ళీ కటింగ్ చేసుకోవచ్చు. నెక్ మనం క్లాత్ మీద చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ ముప్పావు ఇంచు డాట్ క్రియేట్ అయింది. మనకు కావాల్సింది ఎంత, వన్ ఇంచ్ కాబట్టి వన్ పావు ఎక్కువ పెట్టుకున్నాం. ఇక్కడ మిడిల్ చెస్ట్ ఎంత వచ్చిందో మీరు మెజర్ చేసి పెట్టుకోండి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్లో చాలా ఉపయోగం. సైడ్ కూడా ఎంత వచ్చిందో మెజర్ చేసుకోండి.